Hello, welcome back all of you. ఎలా ఉన్నారు అందరూ? బతుకమ్మని బాగా జరుపుకున్నారా? బాగా జరుపుకునే ఉంటారు అనుకుంటున్నా. అయితే ఈ రోజు మన పేజ్లో కొత్తగా టాప్స్ని తీసుకొచ్చాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. Just four fifty free shipping, no C O D అండి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇంకా కెమెరా ముందు కూడా చూపిస్తున్నా చూడండి. ఒకటి నేను పెట్టుకున్నాను, ఇంకొకటి మీకు చూపిస్తున్నా. అంటే మళ్ళీ ఇది వేరు ఇది వేరు అనుకోవద్దు, సేమేనండి. చూడండి దగ్గర కూడా పెట్టి చూపిస్తున్నా. కాకపోతే మీకు ఈజీగా మీ ముందుకు తీసుకొస్తే కనబడుతుంది బాగా అని చెప్పి ఇలా చూపిస్తున్నా అంతే. చూడండి ఎంత బాగున్నాయో. చుట్టూ వైట్ స్టోన్ వచ్చి మధ్యలో అక్కడొకటి అక్కడొకటి త్రీ పింక్ స్టోన్స్ వచ్చినాయి. చూడండి బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లస్ ఇది జస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఏనండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఒక్కసారి ఆర్డర్ చేసుకోండి. నా దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు, ఎందుకంటే ప్రోడక్ట్ అంత బాగుంది. మీకు జస్ట్ టూ డేస్లో మీకు షిప్పింగ్ వచ్చేస్తుంది మీ వరకు, ప్రోడక్ట్ మీ వరకు చేరుతుంది. వీడియో కాల్ మాత్రం ఫస్ట్ మీరు చేసినప్పుడు ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీ తీసి పెట్టుకోండి. డ్యామేజ్ ఉండదు, ఆల్మోస్ట్ అన్ని నేనే చెక్ చేస్తా, నా టీం కూడా చెక్ చేస్తారు. కాబట్టి మీరు కొంచెం చూసుకొని ఓపెన్ వీడియో చేసుకున్న తర్వాత మీరు చూసుకోండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది లైఫ్ టైం వారంటీ. మళ్ళీ మీకు పాలిష్ కోసం తిరగాల్సిన అవసరం లేదు. జస్ట్ పీతాంబరితో వాష్ చేసుకుంటే సరిపోతుంది. రోజు ఏంటక్కా చెప్పిన మ్యాటరే చెప్తున్నావు అని అనకండి, ఎందుకంటే ఈరోజు చూసిన వాళ్ళు రేపు చూడరు కదా. మేబీ చూసినా కూడా ఒకేలా కనపచ్చు, కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను చూపిస్తా ఉన్నా. ఇంకొకటి, మన పేజ్ అనేది నా ఒక్కదాని కోసమే కాదండి, మీ అందరి కోసం, మీకోసం క్రియేట్ చేయబడింది. ఎందుకు అని అంటే మనకు దగ్గరలో ఎక్కడ పంచలోహం అమ్ముతారు కానీ ప్యూర్ ఉండదు కదా, ఇట్లా మనలాగా ప్యూర్గా వాళ్ళు అమ్మరు. అందుకోసం అనేసి మనం డైరెక్ట్ ప్యూర్ ఐటమ్ని తీసుకొస్తున్నాం కాబట్టి జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీలో ఈ టాప్స్ వచ్చేస్తున్నాయి. ఒక్కసారి పర్చేస్ చేయండి, మీరే అంటారు మళ్ళీ మళ్ళీ మీరే తీసుకుంటారు. ఎందుకంటే నాకు రెగ్యులర్ కస్టమర్స్ అలానే ఉన్నారు. నాకు ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ కస్టమర్సే ఎక్కువ ఉన్నారు. ఎందుకు అంటే ఆఫ్లైన్ వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, బట్ ఏంటంటే ఆన్లైన్ కస్టమర్స్ మాత్రం హ్యూజ్గా ఉన్నారు. చాలా ఇప్పటికీ కూడా డెలివరీ కూడా చాలా చాలా ఫాస్ట్గా చేసేస్తున్నా. కాబట్టి మీరు కూడా దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకు, దానికి వాట్సాప్ చేయండి, ఓకేనా? కనకదుర్గ నాది కాదు మీదండి, అది గుర్తుపెట్టుకోండి. బాయ్.